శ్రీ రంగనాథ ramayanam. దశరథుని భార్యలు, దశరథుని మంత్రులు. ఆ నరనాదు కులాంగనమనులు 350 ముఖ్యులు. అందున్ అచలత సౌశీల్య అయిన కౌసల్య, కుచకుంభ నిర్జిత కోక ఆకైక అనగచరిత అవును ఆ సుమిత్రయును వినుతికి ఎక్కిరి త్రయీ విద్యలో అనంగన్. ఇలమీదన్ అతనికి ఇత పురోహితులు పొలుచు వశిష్ఠాది పుణ్య సంయములు. అనఘాత్మకుడు దృష్టి అనువాడు, విజయుడనువాడు, సిద్ధార్థుడనువాడు, మరియును అర్ధసాధకుడు జయంతుడు, నీతి తీర్థుడు అశోకుడు, ధీమంతుడైన మంత్రపాలకుడు సుమంత్రుడు అనంగన్ మంత్రులు గలరు ఎనమండ్రు ఆతనికిన్. ఆ మంత్రులందరూ అన్యోన్యహితులు, స్వామి కార్య విచార చతుర మానసులు, పరమర్మ భేదన ఉపాయ ధౌరేయులు అరసి ప్రజారక్ష ఆచరింపుదురు. దశరథ మహారాజుకు కులసతులు 350 మంది. వారిలో మూడు వేదాలు అన్నట్లుగా ఘనతకు ఎక్కినవారు సౌశీల్యవతి అయిన కౌసల్య, అందాల రాశి అయిన కైక, సుగుణవతి సుమిత్ర. దశరథునికి మేలు చేసే పురోహితులు వశిష్ఠాది ఋషి పుణ్యాత్ములు ఉన్నారు. దృష్టి, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, జయంతుడు, నీతితీర్థుడు, అశోకుడు, సుమంత్రుడు అనే ఎనమండ్రు మంత్రులు ఉన్నారు. వారు అన్యోన్యంగా ఉంటూ దశరథుని పనులను నెరవేర్చటంలో, ఇతరుల రహస్యాలను కుతంత్రాలను భేదించటంలో నైపుణ్యం కలిగిన వారై ప్రజారక్షణ పట్ల అప్రమత్తులై ఉండేవారు.